నమస్తే అన్న అందరికీ. స్విఫ్ట్ డిజైర్ సిల్వర్ కలర్ అండి బండి, 2014 మోడలు. సార్ వెహికల్ మొత్తం ఫుల్ చూపెడతాను చూడండి. వెహికల్ ఒకసారి వెహికల్ చూసాక తర్వాత మొత్తం దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఇది ఫస్ట్ ఓనర్ అండి వెహికల్. ఓకే అన్న, చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడు ఎలాంటి యాక్సిడెంట్ అయితే కాలేదండి, ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవండి. Right side pillar, left side pillar చూడండి, లెఫ్ట్ పిల్లర్, రైట్ పిల్లర్. ఎలాంటి యాక్సిడెంట్ అయితే కాలేదు, డ్యామేజ్ కాలేదండి. బానట్ పట్టే ఉందండి, చూసుకోవచ్చు. ఒరిజినల్ అండి. ఇక్కడ అలా చూపెడతాను చూడవచ్చు. ఇలాంటి యాక్సిడెంట్కి అయితే గురి కాలేదండి వెహికల్. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఆయిల్ లీకేజ్ కానీ ఏది లేదండి. టైమింగ్ చైన్ సుతా పర్లేదండి, ఒరిజినల్ ఉందండి. టైమింగ్ చైన్ కంపెనీదే ఉందండి. వచ్చేస్తే డ్రైవర్ సైడ్ అండి, చూసుకోవచ్చు వెహికల్. టైర్లు వచ్చేసి 30% 40% మధ్యలో ఉన్నాయండి. వెనకాల ముంగటాల ఏ డోరు ఏ గ్లాస్ చేంజ్ కాలేదని చూసుకోవచ్చు. కొద్దిగా సీట్ కవర్లు డ్యామేజ్ ఉన్నాయండి.
Engine number, chassis number, normal gear అండి. రీడింగ్ వచ్చేసి 1,02,430 ఉందండి. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ విండోస్ నాలుగు నాలుగు వర్కింగ్లో ఉన్నాయండి. చూసుకోవచ్చు, బీడింగ్ పెట్టి సుత తీసి ఒరిజినల్ ఉన్నాయండి. కంపెనీ అండి, ఇది సుత కంపెనీ ఉందండి. పైన రూఫ్ పైన సుత ఎలాంటి డ్యామేజ్ లేదండి. ఇంకా డిక్కీ స్పేస్ అండి. స్టెప్పిన్ అండి. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ Vdi 2014 model అండి. లెఫ్ట్ సైడ్ అండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ టైరు, బ్యాక్ టైరు, ఏ గ్లాస్ మారలేదండి, ఏ డోర్ చేంజ్ కాలేదండి, కంపెనీ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ గ్లాస్ పెట్టుకోవడానికి అండి ఇది.
ఓకే అండి ఫ్రెండ్స్, వెహికల్ అయితే మొత్తం ఫుల్గా చూపెట్టడం జరిగింది. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ Vdi 2014 model అండి. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్లో లోకల్కి వచ్చి వెహికల్ చూడండి. Swift Dzire VDI silver colour, first owner, 1,02,000 చిల్లర రీడింగ్ ఉంది. వచ్చేసి ఇన్సూరెన్స్ 2011 2024 11 నెలల దాకా ఇన్సూరెన్స్ ఉందండి. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా ఈ వెహికల్ పనిచేస్తుందండి. ఇది వచ్చేసి ఢిల్లీ వెహికల్ అండి. మీకు ఎన్ఓసి కొట్టిస్తాము, మీరే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ. ఇక తెలంగాణ వాళ్ళకి కావాలంటే గిట్ట రిజిస్ట్రేషన్ తోటి కావాలంటే మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం, దాని కాస్ట్ వేరే ఉంటుందండి. దీనికి ఇప్పుడు ఆల్రెడీ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి చెప్తున్నాము 3,65,000 చెప్తున్నాము. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, కొద్దిగా మాట్లాడచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఢిల్లీలో సింగిల్ ఓనర్ అండి. ఓకే అండి, ఎవరికన్నా నచ్చితే ఈ కింది నెంబర్కి కాల్ చేయండి. తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లోకి వచ్చి వెహికల్ అయితే చూడండి. కస్టమర్, ఇది కస్టమర్దండి, మనది కాదండి వెహికల్. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి, ఉంటున్నానండి ఫ్రెండ్స్.